తన వెనకే అడవికి వస్తా అన్న అయోధ్య ప్రజల్ని తపసా నది తీరంలో నిద్రపోతూ ఉండగా వాళ్ళకు తెలియకుండా సీతారామలక్ష్మణులు కలిసి నది దాటి వెళ్ళిపోయారు. వారు అక్కడి నుండి గంగానది తీరానికి చేరుకుని శృంగిబేరీపురం అనే ఊరికి చేరుకున్నారు. ఆ ఊరికి అధిపతి రాముడి స్నేహితుడు గుహుడు. రాముడు అక్కడికి వచ్చాడని తెలుసుకున్న గుహుడు పరుగు పరుగును వచ్చి రాముడిని కౌగిలించుకుని, ఇది కూడా నీ అయోధ్య అనుకుని నీకు నచ్చినట్లు ఉండు రామా, నీకోసం రకరకాల పదార్థాలు తెచ్చాను, తిను అన్నాడు. అప్పుడు రాముడు, గుహ, మా అమ్మకి ఇచ్చిన మాట ప్రకారం నేను రాజులా బ్రతకూడదు. నువ్వు నా కోసం పరిగెట్టుకుని వచ్చినప్పుడే నా కడుపు నిండిపోయింది అని ఆ రాత్రి అక్కడే ఇంగుది చెట్టు కింద నేల మీద పడుకున్నారు సీతారాములు. గుహుడు లక్ష్మణుని కూడా పడుకోమంటే, మా అన్న వదిలిని ఇలాంటి పరిస్థితుల్లో చూసి నాకు నిద్ర ఎలా పడుతుంది గుహ అన్నాడు లక్ష్మణుడు. మర్నాడు గుహుడు తెచ్చిన పడవలో గంగానది దాటారు. తనతో వచ్చిన సుమంత్రుణ్ణి రథాన్ని వెనక్కి పంపించేశాడు రాముడు. తల మీద మర్రిపాలు పోసుకుని రాముడు లక్ష్మణుడు జటలు కట్టుకుని ఆ గంగానదిని దాటి వెళ్ళిపోయారు. సీతారామ లక్ష్మణులు ఆ రాత్రికి ఒక చెట్టు కింద పడుకుని తర్వాతి రోజు ప్రయాణం మొదలుపెట్టారు. వారికి దారిలో భరద్వాజుని ఆశ్రమం కనిపించింది. ఆయన రామలక్ష్మణుల్ని 14 సంవత్సరాలు ఈ ఆశ్రమంలోనే ఉండిపోమన్నారు. కానీ రాముడు, ఈ ఆశ్రమం మా రాజ్యానికి దగ్గరలో ఉంది, నేను ఇక్కడే ఉండిపోతే మా రాజ్యంలో ప్రజలు నన్ను చూడ్డానికి వస్తూ ఉంటారు, అప్పుడు కైకమ్మ ఇబ్బంది పడుతుంది, కనుక ఇక్కడికి దూరంగా మేము ఉండడానికి మంచి ప్రదేశం మీరే చెప్పండి అన్నాడు. ఆ భరద్వాజుడు, అయితే యమునా నదిని దాటి వెళితే చిత్రకూట పర్వతం కనిపిస్తుంది. ఆ పర్వతం మీద వాల్మీకి మహర్షి ఆశ్రమం ఉంది. మీరు కూడా ఆ పర్వతం మీదే పర్ణశాల నిర్మించుకోండి అన్నారు. భరద్వాజుడు చెప్పినట్లే వారు చిత్రకూట పర్వతానికి చేరుకుని పర్ణశాల నిర్మించుకుని వాస్తుహోమం చేసి గృహప్రవేశం చేసి హాయిగా కాలం గడుపుతున్నారు. ఈరోజు క్వశ్చన్, ఏ పర్వతం మీద రామలక్ష్మణులు పర్ణశాల నిర్మించారు? మీ ఆన్సర్ కమెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ప్లీజ్ ఫాలో Itihasa now.